Hello, Mahalakshmi Parivaram ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం చేసుకోబోయే వంట ఏంటంటే కరివేపాకు కారం. కరివేపాకు కళ్ళకి ఎంతో మంచిది కదండి. దీన్ని మనం చాలా సులభంగా కరివేపాకు కారం చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. ఫస్ట్ ఎండుమిరపకాయలు ఒక కప్పు, దీంట్లో దీంట్లో దాదాపు యాభై మిరపకాయలు దాకా పట్టాయండి. ఈ కప్పుకి మూడింతలు కరివేపాకు తీసుకున్నాను. కొంచెం కరివేపాకు ఎక్కువ ఉంటే తీసు రెండైనా వేసుకోవచ్చండి. కొంచెం నేనైతే ఎక్కువ వేసుకుంటున్నాను, మూడు తీసుకున్నాను, మూడు కప్పులు కరివేపాకు. దానికి కావాల్సిన పదార్థాలు ధనియాలు రెండు స్పూన్లు, శనగపప్పు రెండు స్పూన్లు, మినపప్పు రెండు స్పూన్లు, కొంచెం ఒక స్పూను పసుపు, మెంతులు అర స్పూను, జీలకర్ర ఒక స్పూను, రెండు వెల్లుల్లిపాయలు, చింతపండు నిమ్మకాయ సైజ్ అంత, ఉప్పు తగినంత, నూనె వేపించుకోవడానికండి. చేసుకునే ప్రొసీజర్ చూద్దాం రండి. ఇంగువ ఇంగువ కూడా వేసుకుంటే బాగుంటుందండి. ఇష్టం లేని వాళ్ళు తీసేసుకోవచ్చు. నేనైతే ఇంగువ కూడా వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే అక్కర్లేదండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని దినుసులు వేపించుకోవాలండి. కళాయి పెట్టుకుని దాంట్లో దినుసులు వేపించుకుందాం. ఫస్ట్ ముందుగా నూనె వేసుకుందాం. కొంచెం ఒక స్పూను, చాలా తక్కువ నూనెనండి, ఎక్కువ వేయకూడదు. ఈ నూనెలోనే వేయించుకోవాలి అన్నీ. ముందుగా శనగపప్పు వేపించుకుందాం, తర్వాత మినప్పప్పు. ఇది సగం వేగినాక తర్వాత ధనియాలు, జీలకర్ర అవన్నీ వేయించుకోవాలండి. పొట్టు పిన నేనైతే పొట్టు మినపప్పు వేసుకున్నానండి. మీ దగ్గర పొట్టు మినపప్పు లేకపోతే మామూలు మినపప్పు అయినా, గుండు మినపప్పు అయినా, ఏ మినపప్పు ఉన్నా వేసుకోవచ్చు. పొట్టు మినపప్పు ఏంటంటే మంచి వాసన వస్తుంది, మంచిది అనమాట. చాలా నా దగ్గర ఉంది కాబట్టి నేను వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే మామూలు పప్పే వేసుకోండి. మంచిగా వేపించుకోవాలండి, మెల్లగా స్లోలో స్లోగా వేపించుకోవాలన్నమాట.
ఇవి నేను తీసుకున్నది ఎక్కువ క్వాంటిటీ అండి. మీరు తక్కువైతే వన్ వన్ స్పూను, ఒక స్పూనే తీసుకోండి అన్నీ దినుసులు. ఒక రెండు కప్పులు, ఒక కప్పే చాలు కరివేపాకు. దానిలో అన్నీ సగం తీసుకోండి మీరు తక్కువ తీసుకునేటట్టయితే. నేను కొంచెం ఎక్కువ చేసుకుంటున్నాను కాబట్టి ఎక్కువ తీసుకున్నాను అన్నీ. రెండు స్పూన్లు, మూడు కప్పుల కరివేపాకు, ఒక కప్పు ఎండుమిర్చి. ఎక్కువ క్వాంటిటీలోనే తీసి చేస్తున్నానండి. మా ఇంట్లో బాగా తింటారండి కరివేపాకు కారము, చాలా మంచిది కదా కళ్ళకి, ఏ విటమిను. ఇవాళ రేపు అందరి పిల్లలకి కళ్ళజోళ్ళు ఉంటున్నాయి కదండి. కళ్ళజోడు రాకుండా ఉండాలంటే ఇలాంటి కారపొడులు, కరివేపాకు కారం ఎక్కువ తీసుకోవాలన్నమాట. మనం కూరలో వేసేస్తే పిల్లలు ఊరికనే తీసి అవతల పడేస్తారు కదండి. ఎవరైనా తినకుండా తీసి అవతల పడేస్తున్నారు. ఇలా కరివేపాకు కారం అలా చేసి పెడితే ఇడ్లీలోకి, దోశలోకి, అన్నంలోకి, దేంట్లో అయినా బాగుంటుందండి. ఈ సగం వేగి వేగినాకనే, ముందే వేసుకోకూడదండి ధనియాలు. ఈ పప్పులు సగం వేగినాకనే ధనియాలు వేసుకోవాలి. మంచి వాసన వస్తుంది కదండి, మినపప్పు శనగపప్పు వాసన మొదలైంది కాబట్టి మనము ఈ ధనియాలు వేసుకుందాం ఫస్ట్. ధనియాలు, మెంతులు కూడా మెంతులు కూడా వేయగాలి కదండి. మెంతులు మాత్రం అర స్పూన్ తక్కువే వేసుకోవాలండి, కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ముందుగా మనము మినపప్పు, శనగపప్పు, ఈ ధనియాలు బాగా వేయించుకోవాలండి. మినపప్పు, శనగపప్పు, ధనియాలు, మెంతులు మంచి వాసన వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత మిగతా దినుసులన్నీ వేసుకోవాలి మెల్లగా. ఈ పొడిలోనే ఉంటుందండి కారపు కారం అంతా టేస్ట్ మంచిగా వేయించుకోవడంలోనే ఉంటుంది కాబట్టి మాడకుండా జాగ్రత్తగా వేయించుకోండి దగ్గరుండి. బాగా వేగుతున్నాయి కదండి, మంచి వాసన వస్తున్నాయి, బ్రౌన్గా అయిపోతున్నాయి. ఇప్పుడు బాగా వేగినాయి అనుకున్నప్పుడు ఈ జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర మాత్రం ముందే వేసుకోకూడదు ఎటువంటి పరిస్థితుల్లో, ఊరికనే మాడిపోతుంది. దినుసులు మాడకూడదండి, మాడకుండా జాగ్రత్తగా తీసుకోవాలి.
దీంట్లోనే పసుపు కూడా వేసేసుకోవాలండి. అర స్పూన్ చాలండి, ఎక్కువ వద్దు పసుపు. చింతపండు కూడా ఇప్పుడే వేసేసుకోవాలండి. నిమ్మకాయ సైజు ఎంత అండి, నేను ఎక్కువ చేస్తున్నాను కాబట్టి నిమ్మకాయ సైజు. మీరు అన్నీ దీంట్లో తక్కువ తీసుకుంటే తక్కువ చేసుకోండి అన్నీ. ఇంగువ కూడా వేసుకుందామండి. ఒకటి ఒక చిన్న స్పూను ఇంగువ. బాగా వేగిపోయినాయండి, మాకు మంచి వాసన వస్తుంది వేగినాయి అనడానికి, తెలియడానికి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఇంకా మనము తీసేసుకోవచ్చు. ఇది బాగా వేగిపోయినాయి. పప్పు దినుసులు, చింతపండు, ఇంగువ, పసుపు అన్నీ కలిపి వేపించేసుకోవచ్చు. ఇప్పుడే తీసుకుందామండి. ఇప్పుడు మరికొంత నూనె వేసుకుని మిరపకాయలు వేయించుకోవాలండి. బాగా మంచిగా వేగాలి ఈ మిరపకాయలు. ఇంట్లో ఎక్కువ ఉన్నారనుకోండి, ఎక్కువ చేసుకోవాలి కదా కారము, అప్పుడు ఇలాంటి కొలతల్లో చేసుకోండి. మీరు తక్కువ కావాలంటే తగ్గించుకోండి, దీంట్లో సగమే తీసుకోండి. ఇవి యాభై దాకా ఉన్నాయండి, యాభై ఎండు మిరపకాయలు, ఫిఫ్టీ యాభై దాకా ఉంటాయి. మూడు కప్పులేమో కరివేపాకు. మీకు దీంట్లో తక్కువ కావాలంటే దీంట్లో ముప్పై మిరపకాయలను రెండు రెండు కప్పులు కరివేపాకు తీసుకోండి.
ఒక కప్పు కరివేపాకుకి ఇరవై మిరపకాయలు పడతాయండి. కారం ఉంటే చూసుకోవాలి మీరు ఎండుమిరపకాయలు. ఈ ఎండుమిరపకాయలు మంచిగా వేగాలి. దీంట్లోనే ఉంటుందండి సీక్రెట్ అంతా, ఈ వేయించుకోవడంలోనే ఉంటుంది. మంచిగా వేయించుకోవాలండి, నలుపు రాకూడదు. ఎండుమిరపకాయలు కారం కూడా వేసుకోవచ్చు, కానీ ఎండుమిరపకాయలతోనే టేస్ట్ ఎక్కువ వస్తుందండి. కా ఎప్పుడైనా కారానికి ఎండుమిరపకాయలు టేస్ట్ ఎక్కువ ఉంటాయి. మీరు ఎక్కువ కారం తినేటట్టయితే ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోండి, తక్కువైతే తక్కువ కారం కావాలనుకుంటే తక్కువ ఎండుమిరపకాయలు వేసుకోండి. మనం కారం ఎక్కువ, కరివేపాకు ఎక్కువ వేరే విధంగా దేంట్లో తినలేం కాబట్టి ఇలాగా కరివేపాకు కారంలో ఇలా ఎక్కువ తినగలం కాబట్టి ఇలా చేసుకొని తప్పనిసరిగా తినండి. ఆరోగ్యానికి చాలా మంచిది కరివేపాకు. కంటి చూపు బాగా మంచిగా కంటి చూపు ఉండేటట్టు చూస్తుంది అన్నమాట. దీనివల్ల కంటి చూపు దెబ్బతినకుండా ఉంటుంది, కంటికి సహాయం చేస్తుంది కరివేపాకు. ఊరికనే తొందర తొందరగా కళ్ళజోళ్ళు అవి పెట్టుకోకుండా వీటితో మనం ఇలా తినే పదార్థాల్లో కలుపుకొని చేసుకుంటూ ఉంటే, పిల్లలకు పెడుతుంటే మంచిదండి ఆరోగ్యానికి. కూర వాసన మొదలైందండి, ఎగ్గిపోతున్నాయి. ఇది ఆపకూడదండి. ఎండుమిరపకాయలు ఆపితే ఆపేస్తే నల్లగా నల్లగా వచ్చేస్తుంది. ఆపకుండా తిప్పుతూ వేయించుకోవాలి. మంచి రంగు గల్ గల్ అని వస్తుందండి, అప్పుడు దాకా వేయించుకోవాలి. గల్ గల్ అంటూ ఉంటుంది ఎండుమిరపకాయ. కొంచెం ఎక్కువసేపే వేగించాలండి, పచ్చిగా ఉంటే అంత బాగోదు. మంచిగా వేగితే కారం చాలా బాగుంటుంది. నల్లబడుతున్నాయండి, ఇంకా వేగిపోయినాయి, తీసేసుకుందాము.
సింపుల్ అండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు ఈ కారం. చాలా సులభం అండి చేసుకోవడము. మనకి ఎలా చేసుకోవాలో అన్నీ తెలుసుంటే చాలు. దీనికి ముందు ఎప్పుడైనా కరివేపాకి శుభ్రం చేసుకోవాలండి. ఫస్ట్ నీళ్ళల్లో కడిగి ముందు ఆరబెట్టుకుని కొంచెం గాలికి ఎండపెట్టుకోవాలి, తడి లేకుండా ఎప్పుడైనా. ఆ తర్వాతే ఇవన్నీ మొదలు పెట్టాలి. ఫస్ట్ చేయాల్సింది కరివేపాకు కారానికి కరివేపాకు నీళ్ళల్లో బాగా కాడలతోనే గుంజేసేయాలండి. నీళ్ళతోటి ఆ డస్ట్ అంతా ఉంటే దానికి పోతుంది. తర్వాత గాలికి, ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకుంటే తడి లేకుండా ఉండాలండి కరివేపాకు కారం. ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది, అది చూసుకుంటే చాలు. బాగా ఎగినాయండి చూడండి, మంచి వాసన వస్తుంది ఎండుమిరపకాయ. తీసేసుకుందాము. గల్ గల్ అంటుందండి చూడండి, వినిపిస్తుందా మీకు? ఇలా శబ్దం రావాలి, అంతవరకు శబ్దం వచ్చేదాకా మనం వేయించుకోవాలి. ఇప్పుడు మరికొంత నూనె వేసుకుని మళ్ళీ కరివేపాకు వేయించుకోవాలండి. లాస్ట్కి ఒక నాలుగు స్పూన్లైనా పడుతుందండి కరివేపాకుకి. రెండు స్పూన్లు వేసుకుని చూసుకోండి ముందు. కరివేపాకు వేసుకుని వేయించుకుందాము. కొంచెం కొంచెంగా వేయించుకుందాము ముందు. నేను చాలా ఎక్కువ వేసి చేస్తున్నానండి, మాకు చెట్టు ఉంది ఇక్కడ కాబట్టి ఇప్పుడు సీజన్ కదండి, బాగా దొరుకుతుంది కరివేపాకు. వచ్చినప్పుడు వాడుకోవడమే. చూడండి ఎంత బాగుందో. దీనికి కరివేపాకు కారానికి ముదురు, కొంచెం ముదురాకే ఉండాలండి కారానికి. లేతాకు అంత బాగోదు. లేతాకు తీసుకుంటే ముద్ద కట్టేస్తుంది కారం. కొంచెము కారానికి ఎప్పుడు ముదురాకే మంచిది.
నేను చూపించాను కదండి ముందు ఎలా కడుక్కొని ఎలా క్లీన్ చేసుకుని ఎలా ఆరబెట్టాలో అలాగా చేసుకోండి. మీరు కూడా తప్పనిసరిగా చేయాలండి. మెల్లగా వేయించుకోవాలండి, తొందర హైలో పెట్టకూడదు, స్లోలోనే వేయించుకోవాలి. చూడండి, ఇది పది నిమిషాల పైన పట్టింది వేయించుకోవడానికి. మెల్లగా చాలాసేపు పట్టిందండి, ఎందుకంటే ఎక్కువ ఉంది కదా కరివేపాకు, చాలాసేపు వేయించాల్సి వచ్చిందండి. మీరు మెల్లగా వేయించుకోండి ఇలాగా. ఇలా చూసారా ఎలా అయిందో? సగం సగం వేయించుకున్నానంటే ఇది మొత్తం పట్టలేదు కదా, తిప్పుకోవడానికి రాలేదు కాబట్టి సగం సగం తీసుకున్నాను. ఇలా వేగాలండి గల్గల్లా అని ఇట్లా ఇట్లా అంటే ఇట్లా ఇరిగిపోవాలి. ఇదిగో ఇలా ఇరిగిపోవాలన్నమాట. అప్పుడు దాకా వేయించుకోవాలండి మెల్లగా, టైం పడుతుంది కరివేపాకు వేయడానికి. గల్గల్లా అని సౌండ్ వస్తుంది. ఇలా మనం ఇలా చేతితో ఇలా అంటే ఇరగాలి కరివేపాకు, అప్పుడు దాకా వేపించుకోవాలి. ఈ కరివేపాకు వేపించుకోవడంలోనే ఉంటుందండి. పది నిమిషాల పైన పట్టింది నాకు. మెల్లగా వేపించుకోవాలి. పచ్చిదనం ఉండకూడదండి, గల్గల్ అనాలి. వేగించేటప్పుడు స్లోగా వేయించుకోవాలి, చాలా స్లోగా. అప్పుడే గల్గల్ అనే శబ్దం వస్తుంది. హైలో పెట్టారంటే మీరు మాడిపోతుందండి కరివేపాకు, అది మాత్రం జాగ్రత్త తీసుకోండి. ఈ లోపల మనము మిక్సీలో వేసుకుందామండి మిగతా దినుసులు. ఇది వేగే లోపల మిక్సీ జార్ తీసుకుని ఇది వేగుతూ ఉంటుందండి. వేగిపోయింది ఆకు. కట్టేద్దామండి స్టవ్. జార్ తీసుకుని దాంట్లో వేసుకుందాం మిక్సీలోకి. ముందుగా చింతపండు లాస్ట్కి వేసుకోవాలండి, ముందే వేసుకోకూడదు దినుసులతో పాటు. ముందుగా ఈ దినుసులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేపించిన కరివేపాకు వేపించుకుందాం, గ్రైండ్ చేసుకుందాం ముందు. ఇది చూసారు కదండి, మిక్సీలో వేసుకుందాము. దీంతోపాటు ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. మిక్సీ వేసుకుందామండి. చూడండి, ఇది మొత్తం ఇట్లా వచ్చింది. ఇది మొత్తం కలిపి మళ్ళీ వేసుకుందామండి. ఇట్లాగా మొత్తం కలిపి వేసుకోవాలి.